వాళ్ళు సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తున్నారని ఉంది. వాళ్ళ మీద ప్రజల్లో కూడా మంచి అభిప్రాయం కూడా ఉంది. అలాగే వాళ్ళు వస్తే మంచిది అనుకుంటున్నాం మేము. టీడీపీలోకి ఎంటర్ అయ్యారు అనే విషయం స్టార్టింగ్ లోనే ఆ టీడీపీ మంచి పట్టు పెరిగింది, బలం పెరిగింది, ఒక ధైర్యం కూడా వచ్చింది నెల్లూరు జిల్లాకి.
వాళ్ళు ఉన్నది పెట్టడానికి వచ్చారు, వాళ్ళు లేనిది సంపాదించుకోవడానికి రాలేదు. అది
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి ఆయనకు మీరు సపోర్ట్ చేస్తారా?
చేస్తాం సార్.
నమస్తే, మీ పేరు?
నా పేరు ఎస్కే షబ్బు అండి.
షబ్బు గారు బాగున్నారా?
బాగున్నాండి.
ముస్లిం మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి.
అవునండి.
ఏ పార్టీ బాగా పనిచేస్తుంది మీ ముస్లిం మైనారిటీ వర్గాలకి?
TDP.
TDP Present Y C P బాగా పనిచేయలేదా?
TDP. ఏది లేదండి.
ఓకే సార్, ఆ విషయాన్ని కాస్త పక్కన పెడదాం. ఇంకా యాభై రోజులు ఎలక్షన్ రాబోతూ ఉంది. మీ కోవూరు నియోజకవర్గం నుంచి ఈసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబడుతున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున.
అవునండి.
గెలుస్తా గెలుస్తుందా?
పక్కాగా.
కారణం ఏంటి?
వాళ్ళు సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తున్నారని ఉంది. వాళ్ళ మీద ప్రజల్లో కూడా మంచి అభిప్రాయం కూడా ఉంది. అలాగే వాళ్ళు వస్తే మంచిది అనుకుంటున్నాం మేము. ఇప్పుడుండే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ విధంగా కూడా కనీసం కొమర గ్రామానికి ఒకసారి కూడా వచ్చిపోయింది లేదు. పోయినసారి ఎలవలు వచ్చినప్పుడు ఊరు మొత్తం మునిగిపోయినా కూడా పట్టించుకునే నాదుడు లేడు. ఒకసారి కూడా రాలే ఆయన, ఇప్పుడు దాకా కూడా రాలేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఈ ఇప్పుడు దాకా వచ్చి కనీసం ఇప్పుడు కూడా మొన్న ఒకసారి ఏమో వచ్చారు గ్రామ గడప గడపకి, అదే రావడం. ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు దాకా ఆయన వచ్చి కొమర గ్రామానికి కనీసం పట్టించుకునే విధానం కూడా లేదు. ఇక్కడ ఉండే ఎట్టుందంటే గందరగోళంగా ఉంది కొమరిక. ఇంచుమించు ప్రెసిడెంట్ వైసీపీ ప్రెసిడెంట్ మామూలుగా రేపలుగా గెలిచింది. ఆమె చూసిన ఆమె కూడా పట్టించుకునే విధానం లేదు. మురికి కాళ్ళ కాడి నుంచి మొత్తం గందరగోళంగా ఉంది.
మొత్తం పంచాయతీలో ఎక్కడికక్కడ సమస్య పేరుకుని సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో డెవలప్మెంట్ లేదు అందుకోసంగా ప్రజలు తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారు.
ప్రతి ఒక్కటి. లేదు. అంతే.
సో ఈ క్రమంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రావడం ఇంకా తెలుగుదేశం పార్టీకి బలం పెరిగిందంటారా?
పెరిగింది, గ్రిప్ కూడా పెరిగింది ఆమె వచ్చిన కాడి నుంచి. మాకు కూడా ఒక విధమైన పట్టు వచ్చింది వాళ్ళు వచ్చారు అనగానే మాకు కూడా.
అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు, సేవా కార్యక్రమాల్లో ముందుంటారు అంటుంటారు. ఈ విషయం మీకు తెలుసా?
తెలుసండి.
ఏమి చేస్తుంటారు సేవా కార్యక్రమాల ద్వారా?
ఇప్పుడు గుళ్ళు గుడులు కాడి నుంచి, హౌసింగ్ కాడి నుంచి, వాటర్ ప్లాంట్లు కాడి నుంచి అన్ని దగ్గరలో కూడా ప్రజలకి అందుబాటులో ఉంటారని అన్నారు.
రాజకీయాలకు సంబంధం లేకుండా తమ సొంత నిధులను వెచ్చించి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో ఇటువంటి వాళ్ళు ఇప్పుడు రాజకీయాలకు వచ్చారు. ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు నిలబడ్డారు, ఎమ్మెల్యేగా మీ నియోజకవర్గానికి ప్రశాంత్ రెడ్డి గారు నిలబడ్డారు. వాళ్ళు గెలిస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని మీరు అనుకుంటున్నారా?
అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాం మేము పక్కాగా. మా మీద వాళ్ళ మా మా ఒపీనియన్ కూడా అదే విధంగా ఉంది, ప్రజల్లో కూడా ఒపీనియన్ అదే విధంగా ఉంది. గ్రామాల కానించి మండలాల కానించి మంచి ఒపీనియన్ ఉంది వాళ్ళ మీద. కన్ఫామ్ గా ఈసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలిపిస్తాము, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపిస్తాం.
ఒక మీ కొమరిక ప్రజల ఆలోచన ఎలా ఉంది? ప్రజలు
ప్రజల్లో కూడా వ్యతిరేకత ఎక్కువ అయిపోయింది వైఎస్ఆర్సీపీ నైంటీ పర్సెంట్ వ్యతిరేకత ఎక్కువ అయిపోయింది. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈసారి టీడీపీకి మద్దతు ఫుల్ మద్దతుగా ఇస్తారు. ఖచ్చితంగా టీడీపీని గెలిపిస్తారు హండ్రెడ్ పర్సెంట్.
విపిఆర్ గారు అంటే ఒక బ్రాండ్, అంటే స్వచ్ఛందమైన సేవ చేస్తారనే పేరుంది. సో ఇలాంటి వాళ్ళ సేవకులు, ప్రజా సేవకులు వాళ్ళు గెలిస్తే ఈ ప్రాంతం మరింత బాగుపడుతుంది అన్నటువంటి ఆలోచన ప్రజల్లో మొదలైంది.
కన్ఫర్మ్ అయిపోయింది. మొన్న వాళ్ళు వచ్చారు అనే టీడీపీలోకి ఎంటర్ అయ్యారు అనే విషయం స్టార్టింగ్ లోనే ఆ టీడీపీ మంచి పట్టు పెరిగింది, బలం పెరిగింది, ఒక ధైర్యం కూడా వచ్చింది నెల్లూరు జిల్లాకి. అలాగే ప్రతి ఒక్క గ్రామంలో కూడా వాళ్ళ ఇది వాళ్ళు వచ్చారనే ఒక అభిప్రాయం పెరిగింది అనమాట. ఆ మంచి వ్యక్తులు వస్తున్నారు, మాకు మంచి రోజులు వస్తున్నాయి అనే విధంగానే ఉన్నారు వాళ్ళు కూడా.
Okay, so Y S R Congress party ప్రభుత్వం పైన వ్యతిరేకత, దినేష్ రెడ్డి గారి అనుచర వర్గం, ప్రభాకర్ రెడ్డి గారి సేవా గుణం అన్ని కలిసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కోవూరు నియోజకవర్గంలో భారీ మెజార్టీ గెలవబోతుంటారా?
ఖచ్చితంగా యాభై వేలు పైన మెజార్టీ వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్. అందులో దినేష్ రెడ్డి గారికి మంచి ఫాలోయింగ్ ఉంది. మంచి ఆయన తిరిగిన గడప గడపకి, యువగళంకి ప్రతి ఒక్క దగ్గరికి మంచి నేమ్ ఉంది. అలాంటిది వాళ్ళు ఈ విధంగా ఇద్దరు కలిసి కనుక చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మెజార్టీ పక్కాగా ఉంటుంది, దాంట్లో తిరిగే లేదు.
సో మంచి మెజార్టీతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారు.
గెలిపిస్తాం హండ్రెడ్ పర్సెంట్.
మరి నెల్లూరు ఎంపీగా నిలబడినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పైన మీరేమంటారు?
ఆయన కూడా మంచి స్వభావం కలిగిన వ్యక్తే కదా, ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మంచి సేవా కార్యక్రమాలు ప్రజలు ఎట్టి పరిస్థితులు ప్రజలకు అందుబాటులో ఉంటారు. పేద మధ్యతరగతి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారంట. ఆయన కూడా ఖచ్చితంగా ఎంపీ గెలవడం ఖాయం, దాంట్లో ఏం తిరిగేం లేదు.
ఓకే,
నెల్లూరు జిల్లాకి ఎంపీ అయినాను, మన కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే మాత్రం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు ఖచ్చితంగా.
సో సబ్బు గారి అనుచర వర్గం కూడా ఈసారి వేమిరెడ్డి గారి కుటుంబాన్ని
ఖచ్చితంగా నేను మా ఎంపీటీసీ అభ్యర్థినండి, ఖచ్చితంగా నేను టీడీపీ ఈసారి హండ్రెడ్ పర్సెంట్ మాలో ఫస్ట్ నుంచి ఉంది, మా వర్గం ఖచ్చితంగా ఉంటుంది. కొమరికలో హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ పక్కా, దీనికి తిరిగేలేదు, ఎవరు వచ్చినా తిరిగేలేదు, రాసి పెట్టుకోవచ్చు.
రాసి పెట్టుకోవచ్చు, ఓపెన్ ఛాలెంజ్.
ఛాలెంజ్ అంతే, ఎవడైనా సరే ఛాలెంజ్ చేయమని చెప్పండి, మా ముందు చూద్దాం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేసిన విజయసాయి రెడ్డి గురించి మీరేమంటారు?
ఆయన ఎవడో కూడా ఎవడికి తెలియదండి. ఫస్ట్ టైం వచ్చారు, ఏదో ఇటీవల వచ్చారు, నెల్లూరుకు వచ్చారు, ఏదో అది ఇది అన్నారు, ఏదేదో అన్నారు. ఆయన ఎవడో కూడా మాకు తెలియదు ఇప్పుడు దాకా. ఏదో ఎక్కడో ఉన్నారు, విజయసాయి విజయసాయి రెడ్డి అన్నారు, వైఎస్ఆర్ ఆయన కొత్తగా రావడం ఆయన ఎవడో కూడా మాకు తెలియదు అసలు, మేము ఎప్పుడు అనుకోలేదు.
సో కనీసం పోటీకి కూడా నిలబడేంత సామర్థ్యం లేనట్టే విపిఆర్ అనే ఒక బ్రాండ్ ముందు విజయసాయి రెడ్డి గారు నిలబడలేరు.
అసలు లేదా, కానీ ఎవడు ఎవడికి తెలియదు అసలు. అసలు అతను ఎవరో కూడా మాకు తెలియదు. ఇప్పుడు వచ్చి నెల్లూరు రాగానే విజయ విజయసాయి రెడ్డి అని ఫోన్ ఫోన్లో టాకింగ్ వస్తుంది. నేను విజయసాయి రెడ్డిని ఈ విధంగా మాకు ఓటేయండి అది ఇది అన్న, విజయసాయి రెడ్డి ఎవడో కూడా మాకు తెలియదు.
ఓకే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గాను, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే గాను విజయం సాధిస్తే మీరు ప్రత్యేకించి మీ కొమరిక గ్రామంలో ఏ ఏ పనులు చేయించుకోవాలనుకుంటున్నారు?
మీ ఎక్కువ డ్రైనేజ్ అండి, డ్రైనేజ్ వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది మాకు. ఆ డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది, వాటర్ కూడా కలుషితం అయిపోయినాయి, సరిగ్గా రావట్లేదు.
ఓకే
మెయిన్ రీజన్ అదే ఉంది.
ఓకే, సో వాళ్ళ విజయంతో ఎన్ని కంప్లీట్ ఈ పనులన్నీ పూర్తవుతాయి నమ్ముతున్నారు, గెలిపిస్తారు.
ఖచ్చి హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తాం.
Thank you Sabbu గారు.
One side.
Sir, మీ కోవూరు నియోజకవర్గంలో కొంత రాజకీయ సమీకరణాలు మారి అనుకోని పరిస్థితులలో ఒక బలమైన అభ్యర్థిని ఎదుర్కొనే విషయంలో దినేష్ రెడ్డి గారి సహాయ సహకారాలతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించారు.
ఉమ్.
ఆమె విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
ప్రశాంత్ రెడ్డికి ఘనమైన మెజారిటీ తెచ్చేదానికి సకల విధాల పోరాడుతున్నాము.
ఎంతో మందికి వాటర్ ప్లాంట్లో నుంచి మినరల్ వాటర్ అందిస్తూ ఎంతో మంది ఆరోగ్యాన్ని సరిచేస్తూ ఉన్నారు. సో విపిఆర్ ఫౌండేషన్ తో రేపు కోవూరు నియోజకవర్గంలో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతాయని చెప్పి మీరు భావిస్తున్నారా?
నేను భావిస్తున్నాను. ఎందుకంటే మాకు ప్రెజెంట్ ఇక్కడ లేవు వాటర్ ప్లాంట్, ఇక్కడ ఎవరు కట్టలేదు. ఇక్కడ రేపు మేడం వస్తే వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసుకుంటాం. ప్రెజెంట్ మన గ్రామంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు మేడాన్ని కనుక్కొని మేము చేయగలుగుతాం. అది
సో ఇంకా ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ వాళ్ళ వల్ల? ఒకరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. సో మీరు రెండు ఓట్లు వేయాలి.
అవును.
సో రెండు ఓట్లు వేసి మెరుగైన సేవని మీ ఊరికి తెచ్చుకుంటారా, మీ గ్రామాలకి?
నేను కంపల్సరీగా దాని గురించి పోరాడతాము. రెండు ఓట్లు అయితే సైకిల్ గుర్తు మీద వేసి ఆ వాళ్ళకి ఘనమైన మెజారిటీ తెచ్చేదానికి ఆ సకల విధాల పోరాడతాం. అది
సార్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే వివాదాలకు వెళ్ళడు, ఒక సౌమ్యుడు, సేవే పరమావధిగా భావిస్తూ ఉంటాడు అంటుంటారు.
అవును,
సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మనస్తత్వం ఎలాంటిది అంటారు?
నాకు తెలిసి అతను అతని గుణం కానీ అతని మంచితనం అంతా తెలుసు నాకు. కాకపోతే మన దాకా వైసీపీలో ఉన్నాడు కాబట్టి సరే మా మనకు మనకు అక్క
వైసీపీలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ విమర్శ చేశారా?
లేదు లేదు. వైసీపీలో ఉన్నప్పుడు చంద్రబాబును కానీ ఎవరిని విమర్శించిన దాఖలాలు అయితే లేవు. ప్రెజెంట్ మనకి తెలుగుదేశానికి వైసీపీకి ఆయన వల్ల మాకు వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదు. ప్రశాంత్ రెడ్డి గారు కానీ విపిఆర్ వల్ల అసలు మాకు ఇబ్బంది లేదు. వాళ్ళు వచ్చినందువల్ల మేము ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే దానికి సిద్ధంగానే ఉన్నాము, ప్రజెంట్ చేస్తాం.
ఓకే సార్, చాలా మంది చదువుకుని ఉద్యోగాలు లేక మీ ప్రాంతంలో చాలా మంది ఉన్నారు.
అది
సో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి కూడా రేపు ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారా సార్ మీరు?
నేనైతే ఆశాభావం చేస్తున్నాను. కంపల్సరీగా రేపు వాళ్ళ ద్వారా ఏది వచ్చినా సరే ప్రజలకి ఏది వాళ్ళు అందిగలుగుతారో అవన్నీ దగ్గరుండి అందించేదానికి నా వంతు కృషి నేను చేస్తాను.
సో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిస్తే ఒకవైపు ఎమ్మెల్యే నిధులు, ఎంపీగా ఆయన గెలిస్తే ఎంపీ గారి funds, V P R foundation trust amounts అన్నీ కలిస్తే మీ కోవూరు నియోజకవర్గం జిల్లాలోనే నెంబర్ వన్ నియోజకవర్గం అయ్యే అవకాశం ఉంది.
అది దానికోసం వెయిట్ చేస్తున్నాం.
వెయిట్ చేస్తున్నారా? అంటే ప్రజల్లో డిస్కషన్ మొదలవ్వాలి ఈ విషయం పైన, మొదలైందంటారా?
ఆల్రెడీ మొదలయ్యి ఉంది, కానీ ప్రెజెంట్ పది మంది దగ్గరికి పోలేదు. మేమైతే కార్యకర్తలు అయితే మేము డిసైడ్ అయిపోయినాం. మనకి గట్టి నాయకురాలు వచ్చింది, ఏ పనికైనా మనకి అనుకూలంగా ఉంటది. ఇప్పుడు మొన్నే మా బీసీ కాలనీలో కూడా వాటర్ ప్లాంట్ కూడా పెట్టాలని డిసైడ్ అయ్యాము.
డిసైడ్ అయిపోయారా?
డిసైడ్ అయ్యాము.
అమృతధార విపిఆర్
ఆ అయ్యాము. ఆ సార్తో మాట్లాడి అక్కడ కూడా మేము ఓపెన్ చేస్తామని చెప్పాము. సరే మాకు మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత మీరు తీసుకున్నాము, కంపల్సరీ తీసుకుంటామని చెప్పాము.
సో సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తున్నారు సరే, న్యూట్రల్ పీపుల్ ఆలోచన ఎలా ఉంది సార్?
చేస్తున్నాం. ఇక్కడ ప్రెజెంట్ అయితే బీసీ కాలనీలో స్టార్టింగ్ నుంచి తెలుగుదేశానికి కంచుకోట్లాగా నిలబడి ఉంటాం. ఎప్పుడు మొన్న సర్పంచ్ ఎలక్షన్ లో కూడా టీడీపీని గెలిపించుకున్నాం. ఆ ఏడు స్థానాలు వార్డు నెంబర్లు గెలుచుకున్నాం, ఒక ప్రెసిడెంట్ పదవి గెలుచుకున్నాము. ఇబ్బంది లేకుండా తెలుగుదేశం అయితే బంపర్ మెజారిటీతో గెలిపించే ఇది మాకు.
పలు సందర్భాల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ, నేను కోవూరింటి ఆడబిడ్డని, మీ ఆడపడుచు మీ ఇంటి దాకా వస్తున్నాను, మీరందరూ నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ఆమె ఆమె కోరుతున్నారు. సో ఆమె ఆశ నేను నెరవేరుస్తారా?
మేము నెరవేరుస్తాం.
మీ ఇంటి ఆడబిడ్డ మీరు కాపాడుకుంటారా?
కాపాడుకుంటాం అంతే.
అంతేనంటారా? మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విషయంలో ఎలా ఉండబోతున్నారు?
మా అక్కని మేము ఆహ్వానించామంటే కంపల్సరీ మా భావన కూడా ఆహ్వానిస్తాం.
ఓకే.
కాకపోతే ఇద్దరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా వాళ్ళని గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
Thank you thank you. అమ్మా, మీకు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు తెలుసా?
తెలుసు సార్.
తెలుసా? వస్తుంటారా ఇక్కడికి?
ఇక్కడికి రాలేదు. ఆ సార్ మనసానికి వచ్చి నేల గట్టించున్నాడు. అవి తెలుసు సార్ మాకు, అంతవరకు తెలుసు, అంతవరకు తెలుసు.
సుమారు ఎన్ని సంవత్సరాల క్రితం ఆ వాటర్ ప్లాంట్ పెట్టించారు సార్?
ఇప్పుడు పది సంవత్సరాల దాకా
ప్రభాకర్ రెడ్డి గారు.
పది సంవత్సరాలు అయింది.
అమ్మా, ఇంకా యాభై రోజుల్లో ఎలక్షన్ రాబోతుంది. మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి ఆయనకు మీరు సపోర్ట్ చేస్తారా?
చేస్తాం సార్.
సో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా మీ కోవూరు నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబడతారు. మరి రెండు రెండు ఓట్లు వాళ్ళకే వేస్తారు మీరు?
వేస్తాం సార్.
వాళ్ళు గెలిస్తే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి మీరు అనుకుంటున్నారా?
అనుకుంటాము.
వాళ్ళకే సపోర్ట్ చేస్తారు?
చేస్తాం.
మీరమ్మా?
మేము కూడా చేస్తాం.
మీరు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. మీరమ్మా?
మేము కూడా చేస్తాం.
మీరు కూడా వాళ్ళకే సపోర్ట్ మీరు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తారమ్మా? అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారు ఉందమ్మా?
అందరు మొత్తం ఇప్పుడు దాకా మొన్న దాకా చేసింది కూడా ఇవాళ ఆయన ఇక్కడికి వచ్చినా రాకపోయినా చేసింది ఆయనకే మేము.
అమ్మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఒకవేళ రేపు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే ఎన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి నమ్మకం ఉందా?
ఆయనకే చేసాం. మాకు నమ్మకం ఉంది ఆయన మీద.
నమ్మకం ఉందా? మరి వాళ్ళకి వాళ్ళు గెలిపించడానికి మీరు కష్టపడతారా?
మేము
కష్టపడి వేస్తాం పో సార్ మేము. ఎందుకేమా
త్వరలో ఎలక్షన్ రాబోతుంది, యాభై రోజులు కూడా లేదు, ఇంకా తక్కువ టైంలోనే ఉన్నాయి.
చెప్పండి. ఫార్టీ టూ డేస్ ఉంది.
ఫార్టీ టూ డేస్ ఉంది. కోవూరు నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు పోటీ చేస్తారు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా. మరి దినేష్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు మా అత్తగారిని మేము బంపర్ మెజార్టీ గెలిపించుకుంటాము అని చెప్పి అంటున్నారు. మరి మీరేమంటారు?
ఆయన పార్టీ ఇన్ఛార్జిగా ఉంటాడు, మేడం మాత్రం గెలుస్తుంది.
గెలుస్తుంది మీ మద్దతు మేడం గారికి ఇస్తారా?
గెలుస్తుంది. మా మద్దతు మా మేడంకే ఇస్తాం.
కారణం ఏంటి?
కారణం ఏంటంటే మంచి చేసే వాళ్ళకి చేస్తాం కానీ ద్రోహం చేసే వాళ్ళకి ఎవరు ఓటేయరు.
ఓటేయరు. అదే ఇప్పుడు రాజకీయాలకి మేము సంపాదించుకోవడానికి కోసం రావట్లేదు,
వాళ్ళు ఉన్నది పెట్టడానికి వచ్చారు వాళ్ళు.
లేనిది సంపాదించుకోవడానికి రాలేదు.
ఆ.
అది.
అదే ప్రజలకి మంచి చేయాలని చెప్పి మేము రాజకీయాల్లోకి వస్తున్నాము.
అందుకోసం చెప్పేది.
రాజకీయాల్లో పదవులు ఆశించి కాదు, పదవులలో లేక లేనప్పటికీ మేము ప్రజలకు ఎంతో సహాయం చేయాలని చెప్పి ఉద్దేశంతో వచ్చామని చెప్పి అంటున్నారు.
ఉమ్. ఏమీ లేని రోజుల్లో కూడా పరవంటపల్లిలో ప్రతి దగ్గర వాటర్ ట్యాంక్ పెట్టిన మహాన్ గనుడు ఆయన.
అవును.
ఎవరా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
ఏమిటి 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 ప్రభాకర్ రెడ్డి?
ఉమ్. ఆయనకున్న విధికి ఈ నెల్లూరులో ఎమ్మెల్యేలు అందరూ చేయాలంటే ఆయన పెట్టుబడితే వీళ్ళు ఎమ్మెల్యేలు, అపోజిషన్ వాళ్ళకి పెట్టుబడి ఇస్తాడు, అధికార పార్టీ వాళ్ళకి పెట్టుబడి పెట్టేది ఆయన.
ఆ. ఆహా. ఉమ్. ఆహా.
అవునా? ఆయన లేదనుక ఆ పార్టీలో ఇంక దాన్ని బోలపడ్డట్టే.
ఉమ్. ఉమ్. నెల్లూరు పార్లమెంట్ తరఫున ఆ.
పార్లమెంట్లో మామూలుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుస్తాడు, విజయసాయి రెడ్డి గెలుస్తాడు అంటే కళ.
ఉమ్. అలా
ఆయన గెలిచేప్పుడైతే విజయ వైజాగ్లోనే వేయాలి.
చేయాలి. అవును.
ఉం.
ఉమ్.
ఆయన నెల్లూరుకి ఎందుకు వస్తాడు?
ఆ. విజయసాయి రెడ్డి గెలవడు, ఓడిపోతాడు.
ఓడిపోతాడు. ఉం.
మీరు ఎక్కువ మెజార్టీతో ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తారు.
గెలిపిస్తాము. ఉం. కోవూరులో ప్రశాంతి మేడంని గెలిపిస్తాం.
కోవూరు ప్రశాంత్ మేడం గెలిపిస్తారు.
ఉం.
ఉమ్. Parliament seat, M P seat ఎంత
M P seat ఆయన ఎట్టా గెలుస్తాడు? ఎంపీని ఏంటంటే దాన్ని ఎవరు అడగబలే, సాలిడ్ ఓట్లు అయ్యి.
అడగబుల్లా? అవును.
ఆ, వీళ్ళకి ఎమ్మెల్యే కంటే ఒక ఒక ఇది కావాలి.
అవును.
ఇప్పుడు మా అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, అతను మామూలు నెల్లూరులో ఎందుకు వేయలేదు, వాడికి ఎంపీ సీట్ ఎందుకు ఇచ్చారు అంటే నరసరావుపేట ఎందుకు ఇచ్చారు అంటే ఎ- ఎక్కడ ఎమ్మెల్యే పనికిరాడు, నోటి దోల వాళ్ళు ఎక్కడ పనికిరాను అనమాట.
ఉమ్. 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 మీరు ఉమ్.
అవన్నీ సాలిడ్ ఓట్లు.
ఉమ్.
నేను యాదవ్నే ఓకేనా?
ఉమ్. ఉమ్. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మరి మీ యొక్క మద్దతు ఆ ప్రశాంత్ రెడ్డి గారికి ఇస్తారా?
ఆ ప్రసాద్ రెడ్డి గారికి.
మేడంకి. దీనికి కారణం ఏంది?
మాకు ఆయన బాగా చేస్తాడు కాబట్టి.
ఉమ్, ఏం చేస్తారని?
మాకు ఈ రోడ్లు కానీ మాకు ఇళ్ల పరిస్థితులు కానీ అన్ని ఆయన బాగా చేస్తాడు కాబట్టి మాకు ఆయన మీద ఇష్టం.
ఉమ్. ఆ మీద మేడం మీద ఇష్టం ఉంది.
మేడం మీద మాకు ఇష్టం.
ఆ, మరి ఇప్పుడు ఇద్దరు మీ మద్దతు ఇద్దరికి మీకు ఉంటుంది, వాళ్ళిద్దరికి, ప్రశాంత్ మేడం గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి ఉంటుంది.
మాకు ఇద్దరికి ఉంటుంది. ఆ, ఆయనకే. ఆ, మా ఎన్ని ఓట్లున్నా ఆయనకే ఇస్తాం.
ఆ, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మీ ఊరికి కూడా చేస్తారని మీకు నమ్మకం ఉంది?
ఆ, మాకు నమ్మకం ఉంది.
మీకు నమ్మకం ఉంది.
మాకు నమ్మకం ఉంది.
ఏమేం చేస్తారని నమ్మకం ఉంది?
మాకు ఈదులు కానీ ఇళ్ళు కానీ మాకు ఏ సమస్యలు వచ్చినా ఆయన ఆదుకుంటాడని మాకు సిద్ధంగా ఉన్నది.
ఆ, ఉమ్, మీ నమ్మకం ఉంది కాబట్టి మీ మద్దతు ప్రశాంత్ మేడం గారికి, మేడం గారికి ఇస్తారు.
ఆ, ఆయనకే వేస్తాం, మేడం గారికే వేస్తాం.
ఓకే ప్రశాంతి మేడం గారికి మీ మేడం మీ మద్దతు ఉంటుందా?
ఆ, ఉంటుంది ఉంటుంది ఆ, ఇస్తాం.
ఇస్తారా?
వాళ్ళకి హెల్పింగ్ నేచర్, వాళ్ళ ద్వారా చదివించుకోవాలి.
వాళ్ళ ద్వారా చదివించుకోవడం. ఆ, ఇంకా ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారు. మీ రెండు ఓట్లు ఇద్దరికి వేస్తారు. ఎంపీ ఓటు ఆయనకి, రెండు ఓట్లు టీడీపీకి, సైకిల్ గుర్తుకు వేస్తారా?
చేస్తారు. ఆ, అండి. చేస్తాం.
ఓకే. వసంత్ మేడం గారికి ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు వచ్చి ఎంపీకి ప్రభాకర్ రెడ్డి గారికి మీ మద్దతు ఉంటుంది.
ప్రభాకర్ ఉంటుంది.
సరే సార్, మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. వాళ్ళు గెలిస్తే మీ ఊరి అభివృద్ధి అవుతుందని మీకు నమ్మకం ఉంది?
నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా? Okay sir, thank you.